ఇక్కడ రామచరిత మానసులో చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే భరతుడు నిజంగానే అంటున్నాడా లేదా, అతని ప్రేమ ఎంత నిజంగా, లేకపోతే రాజ్యంగా అంటే ససైన్యంగా వచ్చి రాముని లక్ష్మణుని అందరినీ సహ అంటే సంహరించి రాజ్యం తనకి అంటే ఉంచుకు ఉంచేసుకోవచ్చు పెర్మనెంట్గా అన్నట్టుగా ఆలోచన చేసుకుంటూ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇతను అవునా కాదా, ఇతని భక్తి ఎంత, ఇతను నిజంగా ఆ ఆకాంక్షతో ఉన్నాడా రాముని తీసుకెళ్ళడానికి అని చెప్పి పరీక్ష చేయడం కోసం ఆ రాత్రి అందరి సై ససైన్యానికి కూడా మొత్తం అంతా చక్కటి దాని విందు భోజనాలు ఏర్పాటు చేశాడు. భరతుడు కూడా చక్కగా ఎన్నెన్నో వినోద కార్యక్రమాలు ఇవన్నీ పెడుతుంటే కూడా అతను ఏవి ముట్టుకుని కూడా ముట్టుకోలేదు. ఎందుకంటే రామచింతనే ఉంది అతనికి. అది గ్రహించాడు భరద్వాజుడు. ఆ ఉప్పొంగిపోయాడు మనసులో, ఓహో ఎంత భక్తి ఉన్నవాడు కదా అని చెప్పి అనుకున్నాడు. అందులో భరతుని భరతుడు ముని మాటను ఆజ్ఞగానే భావించి సరే అంటే అలాగే తీసుకున్నాడు విందులు. భరద్వాజుడు ముని శాస్త్రవిధిని తొలుత వశిష్ఠుని పూజించి తర్వాత సేనా సమేతముగా భరతుని తృప్తిని గావించింది. మర్నాడు ఉదయమే మునివరునికి నమస్కరించి ఆయన ఆనతి తలదాల్చి సోదర సహితుడై భరతుడు శ్రీరాముని కడకు పయనమయ్యాను. చిత్రకూటము సమీపించిన మీదట పరంతపుడు భరతుడు శత్రుఘ్నునితో, సుమంత్రునితో, గుహునితో తాపసాశ్రమములు అన్నింటినీ వెతుకుతూ తిరిగి వచ్చి వచ్చాను. కానీ రాముని కుటీరం ఎక్కడో కానరాలేదు. అంత భరతుడు అటనున్న ఋషులను సీతాలక్ష్మణ సమేతుడకు రామచంద్రుడు అచటనున్నాడు అని ప్రశ్నించాను. వారు రాముడున్న కుటీర ప్రదేశం చూ ప్రదేశమును చూపిరి. భరతుడు దూరం నుండి మునిజన సేవితమై అతి సుందరమై ప్రకాశించు రాముని కుటీరమును చూచెను. శ్రీరామ భరత సమాగమము, భరతుడు అయోధ్యకు, శ్రీరాముడు అత్రిముని ఆశ్రమముకు పోవుట. శ్రీ మహాదేవుడు పార్వతి అనంతరము ఆనందము నిండిన మనస్సుతో భరతుడు సీతారాముల పాదచిహ్నములతో సుశోభితమై పవిత్రమై సుందరమై విరాజిల్లు ఆశ్రమ సమీపము చేరెను. రఘురామును చూడగానే భరతుడు పరుగెత్తి హర్షశోకములు ఉప్పతిల్లా అతని చరణయుగము గ్రహించెను. ఆజానబాహుడు రాముడు తన రెండు చేతుల అతను లేవనెత్తి గాఢ ఆలింగనం అనంచుకుని నెమ్మదిగా అతన్ని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని అశ్రుధారలతో అభిషేకించుతూ మాటి మాటికి కౌగులించుకున్నాడు. అటు పిమ్మట కౌసల్యాది మాతలెల్లరూ రాముని చూచూ పరువిడి వచ్చిరి. రాముడు తన తల్లిని చూచినంతనే లేచి నిలిచి కన్నీరు నింపుకుని ఆమెకు పాదాభివందనం చేసెను. అట్లే మిగిలిన వారికి చేసి తర్వాత మునీంద్రుడు వశిష్ఠుడు రాగా చూచి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి పలుమారులు ధన్యుడనైతి నేను పలికెను. రాముడు అందరినీ యథోచిత రీతి కూర్చుండేసి ఇట్లు అడిగిను, మా తండ్రి క్షేమంగా ఉండెను కదా చెప్పుడు. ఆయన నా వియోగంతో దుఃఖితులై నాకేమి ఆనందిచ్చిరి? వశిష్ఠుడు, రఘునందన, నీ వియోగముచే అత్యంత సంతాపముంది. రామ రామాయణతు సీత లక్ష్మణానుతూ మీ చింతనే చేతూ నీ తండ్రి ప్రాణం వీడెను అని చెప్పాను. కర్ణములకు శూలములై తాకిన ఈ మాటలను గురి గురుని నోట గురుని నోట విని రామలక్ష్మణులు హా హతులమితిమి అనుచు రోదించుచు కుప్పకూలేరి. అప్పుడు వశిష్ఠుడు చల్లని మాటలతో వారి శోకమును ఉపశమింపజేశాను. అప్పుడు అందరినూ మందాకిని నదికి ఎగి రాముడు దశరథ దశరథునకు గారపండ్ల గుచ్చుతూ మధువు మేళవించి పిండ ప్రదానం చేసెను. మనము దేనిని ఆహారంగా తీసుకుంటున్నామో అదే పితృదేవతలకు ప్రియమైన ఆహారమని స్మృతివాక్యం కదా. మిమ్మట వారందరూ అశ్రుపూరిత నయనములతో మరలా స్నానమాచరించి ఆశ్రమమునకు తిరిగి వచ్చిరి. ఆ దినమున అందరూ ఉపవసించిరి. మర్నాడు భరతుడు మందాకిని పావన జలంలో స్నానం ఆచరించి ఆశ్రమందు కూర్చుని రాముని చెంతకు భరతుడు వచ్చి ఇట్లు పలికి, రామ, నీవు పట్టాభిషేకం చేసుకునుము. పిత్రార్జితమైన ఈ రాజ్యం నీది, నీవు దీన్ని పాలించుము. నీవు నాకు అగ్రజుడు, పితృసముడు. రాజా, రాజు ప్రజలను పాలించుట క్షత్రియుల ముఖ్యధర్మం. మీరు నాపై ప్రసన్నులు కండు. నా తల్లి యొక్క అపరాధమును మన్నింపుడు, మమ్ము రక్షింపుడు. ఇట్లొచ్చి భరతుడు అన్న పాదము తన శిరమును దాల్చెను. అతనిపై దండం వల్ల నేల రాలేను. రాముడు భరతును లేవనెత్తి ప్రేమతో అంకమును తీర్చుకుని ప్రేమాశ్రువులు కన్నుల నిండగా మెల్లమెల్లగా నచ్చబలుకుతూ ఇట్లనెను, సోదరా, నా మాటలు వినుము. నీవు తెలిపినదంతయు సత్యమే. కానీ మన తండ్రి నీవు పద్నాలుగేండ్లు వనవా వనము నుండి అయోధ్య వనమున ఉండి అయోధ్యకు మరలరమ్ము. ఇప్పుడు ఈ రాజ్యమును భరతునికి ఇచ్చుతున్నాను అని నాతో చెప్పాను. కావున మనము ఇరువురము తప్పనిసరిగా ప్రయత్నపూర్వకంగా తండ్రి ఆజ్ఞను పాలించవలెను. తండ్రి మాట ఉల్లంఘించి స్వేచ్ఛాయుతముగా ప్రవర్తించే తనయుడు బ్రతికి ఉండినయు మరణించిన వాడే కదా. అతడు మరణాంతరం నరకమున పొందును. కావున నీవు రాజ్యమును పాలించును, నేను దండకారణ్యమును రక్షించెదను. ఇట్లు ఒకరికొకరు ధర్మములను చెప్తూ ఉండగా మహాజ్ఞాని వశిష్ఠుడు భరతుని ఏకాంతమునకు కొనిపోయి, వత్స, ఒక సునిశ్చితమగు రహస్యమును చెప్పుతున్నాను వినుము. రాముడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. పూర్వము బ్రహ్మ ప్రార్థించగా రావణవధకై దశరథునింట పుత్రుడై జన్మించి యోగమాయ జనకనందిని సీతగాను ఆదిశేషు లక్ష్మణుడు రూపమున రాముని అనుగమించుతూ రావణ సంహారమునకై బయలుదేరినారు.
నిస్సందేహంగా కానాలకు ఎదురు. కైకేయి వరము కోరుట, నిష్ఠూరముగా మాట్లాడటం మొదలగునవన్నీ దైవప్రేరణ చేతనే కలిగిన జరిగినది. కాకుండా ఆమె ఈ రీతి ఎట్లు మాట్లాడగలదు? అందుచేత నీవు రాముని మరలించు పట్టు వీడుము, ఆగ్రహం వీడుము. రాముడు కూడా రావణుని సకులముగా వధించి అయోధ్యకు మరలివచ్చును. గురుని ఈ వాక్యములు వినిన భరతునకు అపరిమితంగా ఆశ్చర్యము కలిగింది. రాముని కడిగే రాజేంద్ర, జగత్పూజ్యముల నీ పాదులు రాజ్యపాలనకై నాకు ప్రసాదించవలను. నీవు మరలి అయోధ్య వచ్చినంత వరకు నేను వారిని సేవించుకుందును. భరతుడు ఇట్లు చెప్పి రాముని పాదకులు పాదములకు దివ్య పాదకులను తొడిగెను. రాముడు భరతుని భక్తి భక్తికి మెచ్చి ఆ పాదకులను ఇచ్చాను. భరతుడు ఆ రత్నస్థగితములో దివ్య పాదకులను తీసుకుని రామునకు ప్రదక్షిణం ఆచరించి నమస్కరించాను. భక్త్యావేశమున కంఠం గద్గద్గ గద్గదిగము కాగా, రామా, పదునాలుగేండ్లు దాటిన మీదట మొదటి దినమునే నీవు రానిచో నేను మహాగ్నిలో ప్రవేశించదును అని చెప్పాను. రాముడు అందులో అట్లేని పలుకుతూ వీడుకొలిపాను. తదనంతరము బుద్ధిమంతుడు భరతుడు శత్రుఘ్నునితో, వశిష్ఠునితో, సేనతో, తల్లులతో, మంత్రులతో కూడి వెడలుటకు ఆయత్తమాయను. ఆ సమయమున కైకేయి ఏకాంతమున చేతులు జోడించి కన్నీటితో రామునితో, రామా, మాయామోహితనైన కారణమున అల్పబుద్ధిని నేను నీ రాజ్యాభిషేకమునకు విఘ్నము కల్పించితిని. నీవు నా కుటిలతము క్షమింపుము. సాధుజనులు సర్వదా క్షమాశీలురైందురు. నీవు సాక్షాత్తు మా శ్రీ మహావిష్ణుడు. నీ ప్రేరణతోనే మానవులు శుభాశుభములే శుభాశుభ కర్మలే చేయుదురు కర్మలు చేయుదురు. నానారూపములు దాచు మాయానటి కూడా నీ అధీనురాలు. శత్రుతమన దేవకార్యం నెరవేర్చు చే ప్రేరితులనై పాపినకు నేను దుష్టబుద్ధితో పాపకార్యం అనరించింది. నేను మేము గుర్తించింది. విశ్వేశ్వర, నన్ను క్షమింపు. జగన్నాథ, నమస్సులు. మీ జ్ఞానాగ్ని రూప ఖడ్గము చేతో నాకున్న పుత్ర ధనాది స్నేహ బంధమును ఖండింపు. కైకేయి పలికిన మాటలు విని రాముడు చిరునవ్వుతో ఇట్టాను, అమ్మా, నీవు పలికినది సత్యమే. నా ప్రేరణ చేతనే దేవకార్యసిద్ధికై నీ నోట అట్టి మాటలు బయలువడలు. ఇందు నీ దోషమేమీ లేదు. ఇంకా నీవు పోము. నిరంతరము నన్ను భావన చేయొచ్చి ఏ విషయమునందు ఆసక్తి లేని దానివై నా అందరి భక్తి వలన శీఘ్రముగా ముక్తురాలు అయ్యదు. నీ భాగ్య విశేషమున నీలో సంసార భయము హరించినట్టు నా తత్వ జ్ఞానం కలిగినది. నీవు నన్ను స్మరించుకుని కొనుచుని ఈట నుండు. అప్పుడు నిన్ను కర్మబంధములు అంటావు. రాముడు పలకగా కైకేయి ఆనందంతో రామునికి ప్రదక్షిణ చేసి ప్రసన్నరాలై ఇంటికి మరలి. భరతుడు నందిగ్రామునకు మిగిలిన వారు అయోధ్యకు వెళ్ళిరి. భరతుడు నందిగ్రామున ఒక సింహాసనంపై రామపాదకుల నుంచి సమస్త రాజలాంఛనములతో పూజించుతూ తాను రాముని వలె నారచీరలో జటాజూటం ధరించి భూమిపై పరుండి బ్రహ్మర్షి వలె కాలము గడువుసాగాను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.